యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమును ఇచ్చును, నరుల కష్టార్జితం చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 22వ వచనం. ప్రియులారా, మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాలి. యెహోవాయే మనకి ఆశీర్వాదము ఐశ్వర్యము ఇచ్చే దేవుడిగా ఉన్నాడని మీరు మొట్టమొదట తెలుసుకోవాలి. చాలామంది ఇది తెలుసుకోకుండా మరి దేవుణ్ణి తృణీకరించే విషయంలో మరి వీళ్ళు చాలా వెనకడుగు వేస్తున్నారు. ఇందులో బాధాకరమైన విషయం ఏంటి అంటే, పరిశుద్ధులైన బిడ్డలు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని దేవుణ్ణి దూరపరుస్తున్నారు. ఎలా అంటే, వారు విశ్రాంతి దినాన్ని దేవుని సన్నిధిలో గడపలేకపోతున్నారు. సంఘంలో జరిగే మరి ప్రార్థనలో, ఇతర కార్యక్రమాల్లో కూడా పాల్గొనలేకపోతున్నారు. ఎందుచేత అంటే, ఈ కార్యక్రమాల్లో మనం వెళ్ళే కంటే ఈ సమయంలో ఇంకా ఎక్కువగా సంపాదించుకుంటే మన రెక్కల డొక్కల కష్టం చేత మనం ఆశీర్వదించబడిపోతాం, మనకు ఐశ్వర్యం వచ్చేస్తుంది, మన అప్పులు మనమే తీర్చేసుకోగలం, మన కుటుంబాలు మనమే కట్టేసుకోగలమని దేవుని సహాయాన్ని వారు వెతకట్లేదు. కాబట్టి దేవుడు ఇచ్చే ఆశీర్వాదము ఐశ్వర్యం మన జీవితాంతం కష్టపడి పనిచేసినా అది ఎక్కువ కాదు అని దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మరి ముఖ్యంగా మీరు ఇంకొక విషయం తెలుసుకోవాలి. దేవుడు నమ్మకంగా పనిచేస్తే వారిని మరి ఎలాంటి మేలు నేను చేయక మానను అని దేవుడు సెలవిస్తున్నాడు తన వాక్యంలో. అదేదనగా మరి మీరు చూసినట్లయితే లూకా సువార్త 19వ అధ్యాయము 17వ వచనంలో, బల మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి గనుక 10 పట్టణముల మీద అధికారివై ఉండమని వానితో చెప్పెను. దేవుడు నమ్మకంగా పనిచేస్తే 10 పట్టణాలు చూడండి, ఒక పట్టణం కాదు, 2 పట్టణాలు కాదు, 10 పట్టణాలు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ, హైదరాబాదు, విశాఖపట్నం, బెంగళూరు, కలకత్తా లాంటి పట్టణాలు, మహామహా పట్టణాలు ఇక్కడ కనపడుతున్నాయి. ఈ పట్టణాలులో మనం చాలా పేదరికంగా జీవిస్తున్నాం. కానీ రేపు పరలోకంలో దేవుడు ఏర్పరచు నూతనమైన పట్టణాల మీద మనం నమ్మకంగా ఈ భూలోకంలో పనిచేస్తే ఆ పట్టణాల మీద అధికారిగా ఉండే అవకాశం దేవుడు ఏర్పరుస్తున్నాడు. ఆ కొంచెం దాంట్లో అంటే మీకు అర్థం కావట్లేదు. దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘంలో నువ్వు నమ్మకంగా ఉండాలి. ఏ విధంగా నమ్మకంగా ఉంటున్నావు? విశ్రాంతి దినాన్ని పాటిస్తున్నావా? సంఘంలో జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటున్నావా? సండే స్కూల్ విషయంలో నమ్మకమైన పరిచర్య చేస్తున్నావా? నీకు అప్పజెప్పిన వాక్యంలో నమ్మకంగా వాక్యాన్ని బోధిస్తున్నావా? ఇంకా క్రీస్తు సువార్తను నమ్మకంగా ప్రకటిస్తున్నావా? నువ్వు దేంట్లో నమ్మకంగా లేకపోతే ఆ 10 పట్టణాల మీద నువ్వు ఎలా అధికారిగా ఉంటావు? నీకు బదులుగా ఇంకొకరిని అధికారిగా వేస్తే రేపు నువ్వు బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పుడే తెలుసుకో, దేవుడిచ్చే ఆశీర్వాదం ఐశ్వర్యము నీ భూలోకంలోది కాదు, పరలోకంలో గొప్పది అని తెలుసుకొని ఆయన తట్టు తిరుగు. దేవుడు నీ తట్టు తిరుగుతాడు.
దేవుని నీతిని రాజ్యాన్ని మొదట నువ్వు వెతుకు, తర్వాత నీకు కావాల్సినవన్నీ కూడా దేవుడు ఏర్పాటు చేస్తానన్నాడు. దేవుడిచ్చిన వాగ్దానం నమ్మకమైనది. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, సత్యవంతుడు. కాబట్టి ప్రియులారా, మీ యొక్క అవిధేయతని ఇప్పుడే మీరు తొలగించుకోండి. దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు. కాబట్టి దేవుడిచ్చే ఆశీర్వాదం, ఐశ్వర్యము మీ కష్టార్జితం చేత అది ఎక్కువ మీరు సంపాదించుకోలేరు. కాబట్టి దేవుడి యొద్దకు వచ్చినట్లయితే మీరు ప్రతిదీ కూడా పొందుకునేవారుగా ఉంటారని నమ్ముతూ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.